పర్యావరణ పరిరక్షణ కోసం చేతులు కలుపుదాం. ప్రియమైన పౌరులారా, మన పర్యావరణాన్ని కాపాడటంలో, మన అందమైన చెరువులను సంరక్షించడంలో మనందరం ఒక్కటిగా ముందుకెళ్దాం. తమ్మిడికుంట చెరువు మానవశ్రేణి కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాము. ఇది చెరువుల సంరక్షణపై అవగాహన పెంపొందించడానికి మరియు పర్యావరణ పరిరక్షణకు అంకితం చేసిన సమూహ వినూత్న కార్యక్రమం. వేదిక: తమ్మిడికుంట చెరువు, శిల్పారామం ఎదురుగా, మాధాపూర్. తేదీ: 18/11/2025 నాడు. సమయం: ఉదయం 8:30 గంటలకు. శుభ్రమైన, స్థిరమైన నీటి వనరుల కోసం మీ నిబద్ధతను చాటే ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, ప్రజలతో కలిసి పాల్గొనండి. మీరు పాల్గొనడం మరెందరికో ప్రేరణగా నిలిచి పచ్చని, ఆరోగ్యకరమైన భవిష్యత్తుకు మార్గం చూపుతుంది. హైదరాబాద్ నగరంలోని చెరువుల పునరుద్ధరణ, పర్యావరణ పరిరక్షణ కోసం నిరంతరం కృషి చేస్తున్న గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ ప్రభుత్వానికి, హైడ్రా, పోలీస్, జిహెచ్ఎంసి మరియు మీడియాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మన ప్రకృతి కోసం, మన చెరువుల కోసం, మన భవిష్యత్తు కోసం మనందరం ఒక్కటిగా నిలుద్దాం. మీ Jagadeeshwar Goud, Madhapur corporator, GHMC standing committee సభ్యులు, టిపిసిసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఇన్ఛార్జ్, శేర్లింగంపల్లి నియోజకవర్గం.